ఆహ్, మొత్తం అంతా బావుంది. మాకు చాలా ఇష్టమైన 'babu mohan' గారు ఆహ్, కామెడీ క్యారెక్టర్స్ చేస్తూ ఒక పక్కన హీరోగా చేశారు. కొన్ని మూవీస్‌లో విలన్‌గా కూడా చేశారు.
అవును.
ఆహ్, ఆ విలనిజం కూడా ఏంటంటే మమ్మల్ని నవ్వించే విధంగానే ఉండేది గానీ విలన్ అంటే ఏదో కఠినంగా, కర్కోటంగా అలా కాదు.
<chuckles>
బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే మీ ఫ్ మీ సాంగ్స్‌లో మేము చిన్నప్పటి నుంచి విన్న ఫేవరెట్ సాంగ్స్ కొన్ని ఉంటాయి. 'సిల్క్ స్మిత' గారితో 'bavalu sayya' Song గానివ్వండి, 'డిస్కో శాంతి' గారితో కొన్ని సాంగ్స్ కానివ్వండి. డిస్కో 'డిస్కో శాంతి' గారు మీరు చాలా హిట్స్ ఉన్నాయి మీకు.
చాలా ఉంది.
చాలా హిట్స్ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ సౌందర్య గారితో బయట వర్షం పడుతుంది, వెదర్ అంతా చల్లగా ఉంది.
<chuckles>
ఇలాంటి వర్షం చూసినప్పుడు మాకు గుర్తొచ్చే సాంగ్.
అవును.
ఈ ఎలా సార్ అసలు సౌందర్య గారు అప్పట్లో అప్పుడప్పుడే వచ్చి చాలా తొందరగా ఎదిగిన ఒక మంచి హీరోయిన్, ఒక మంచి మనిషి.
అవును.
సో, అలాంటి ఆర్టిస్ట్ మీతో వర్క్ చేయడం అసలు మీ ఇద్దరికి ఎలాగా అంత స్క్రీన్ మీద అంత అద్భుతమైన కెమిస్ట్రీ ఎలా కుదిరిందసలు?
అదంతా దేవుడిదే.
హ్మ్.
కలపటం ఆయనే కదండి, ఇవ్వటం కూడా ఆయనే.
హ్మ్. ఓకే.
అంతే కదా. ఫలానోడు ఏదో అవ్వాలని అంటే దేవుని ఆశీర్వాదం ఉండాల్సిందే కదా.
ఆహ్, ఇది విన్నాను సార్. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. నేను ఒక సందర్భంలో వినడం జరిగింది. ఒక థియేటర్‌లో వన్ ఇయర్ పాటు ఆ మూవీ ఆహ్, కంటిన్యూ‌గా రన్ అయిందంట.
అవును.
కేవలం ఈ సాంగ్ చూడడానికే థియేటర్‌కొచ్చేవాళ్ళని చెప్పేసి విన్నాను.
అవును, నిజమే.
నిజమేనా? ఎక్కడ సార్ అది?
నేను వెంకటేశ వెంకటేశ శ్రీనివాసులు, అంటే వెంకటేశ శ్రీనివాస్ ఒకటే, ఒకటే కంపౌండ్లో.
శ్రీనివాస. ఓకే. ఆ! ఓకే. హ్మ్.
నేను అంటే చాలా థియేటర్స్లో ఆడింది, కానీ నేను చూసింది శ్రీనివాసులు.
హ్మ్. హ్మ్.
నేను నాకు హైదరాబాద్లో ఉన్న అంటే నేను మా షూటింగ్లు ఎట్లుండేదంటే ఒకరోజు హైదరాబాద్, ఒకరోజు తిరుపతి, ఒకరోజు వైజాగ్, ఒకరోజు మెడ్రాసు, ఒకరోజు అట్లుండేది.
హ్మ్.
ఎక్కడికి పోయినా నాలుగైదు షూటింగ్లు, ఎక్కడికి పోయినా నాలుగైదు షూటింగ్లు.
హ్మ్.
నా డేట్ని బట్టి షూటింగ్ పెట్టుకునేవాళ్ళు అక్కడ.
హ్మ్.
ఆ టైంలో హైదరాబాద్లో ఉన్న రోజు మాత్రం ఏదో ఒక రకంగా పోయి థియేటర్ ముందు నాకు కటౌట్లు, ఆ గొడుగులతోటి సౌందర్యాన్ని పెద్ద పెద్ద ఫోటోలు పెట్టారు కదా.
హ్మ్. అసలు ఆ స్టైలు మీరు ముందు నడవడం, ఆవిడ వెనకాల నడవడం, అసలు మీరు ఆ క్యాప్‌ని అటు ఇటు ఆడించడం అసలు ఏమన్నా స్టైల్‌గా మెయింటైన్ చేసేవాళ్ళా?
<laughs> నా సాంగులు ఏయన్నా చూడండి మీరు.
ఆ!
ఇప్పుడు మాయలోడి సినిమాలో కామెడీ అని డాడీ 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 అయ్యి అనుకుంటూ చేసే క్యారెక్టర్ అలా.
ఎందుకు? ఏమిటి? ఎలా?
<chuckles> అలాంటిది మళ్ళీ సాంగ్ కాడికి వచ్చేసరికి చూడండి, అసలు ఎక్కడ కమెడియన్ కనపడ్డు
అస్సలు మాకక్కడ పెద్ద పెద్ద హీరోలు కనిపించారు. నేను నేమైతే రివీల్ ఆహ్, చెయ్యను కానీ, ఆ నడిచే నడకలో గాని అసలు నాకు చాలా పెద్ద హీరోస్ కనపడేవాళ్ళు.
అవును.
ఈయన ఏందసలు ఎ ఏంటి అంటే అప్పుడు తెలీదు కానీ సార్ ఇప్పుడు ఆ సాంగ్స్ చూస్తుంటే అర్థమవుతూ ఉంటది.
<chuckles>
అసలు ఏమన్నా పెర్ఫార్మన్సా అసలు ఎంత ఇంత మంచి ఆర్టిస్ట్ అసలు ఇండస్ట్రీకి ఎంత మంచి ఆర్టిస్ట్ దొరికారు అనిపిస్తది మిమ్మల్ని చూసినప్పుడు.
అవును. నేను సుందరవదన సుబ్బలక్ష్మి కూడా నేను హీరోగా చేసిన సినిమా, ఫస్ట్ హీరోగా చేసింది.
ఆ! హ్మ్.
దాంట్లో తొందరపడకు తొందరపడకు సుందరవదనుడా అనే పాట ఉంటుంది.
హ్మ్.
అది లాంచి మీద లాంచి పోతుంటుంది గోదావరిలో, పైన డ్యాన్స్ చేయటం,
ఓహ్! మూవ్ అవుతూ ఉంటదా?
మూవ్ అవుతుంటుంది, పైన డ్యాన్స్ చేయటం, నడపటం పైన టాప్ మీద.
ఓకే. ఆ! ఆ!
అసలు పైకైతే ఎక్కాను కానీ అమ్మో పడిపోతే గోదావరిలో ఇంకేమైనా ఉందా కానీ భయం.
ఆ! అదే కదా! ఆ!
ఆ డ్యా డ్యాన్స్ మాస్టర్ ఏమో పెట్టాడు మూమెంట్స్ పైన, ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలతో డ్యాన్స్ చేయటం, ఈ అమ్మాయిని ఇటు పట్టుకొని మళ్ళీ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఎంత బాగా చేశానండి అసలు. నడక ఇది నాకే ఆశ్చర్యం.
ఆ!
అట్లనే డిస్కో శాంతితో కూడా జుమ్మంది ప్రేమ అనే ఒక సాంగ్ ఉంటుంది, అందరూ అందరేలో.
ఆ! అవును. ఆ!
అది కూడా అసలు ఎంత మరి ఆ సాంగ్ అయితే మరీ విచిత్రం.
హ్మ్.
జనరల్గా సాంగ్ మూడు రోజులు కంపల్సరిగా చేస్తేనే అవుతుంది సాంగు.
ఓకే.
అలాంటిది నేను రెండు రోజుల్లో రెండు రాత్రులలో కంప్లీట్ చేసిన సాంగులు కూడా ఉన్నాయి. ఈ జుమ్మంది ప్రేమ అయితే మరీ అన్యాయం.
ఓహ్! హ్మ్.
ఉదయం మొదలైద్ది, గుర్రాల మీద వస్తుంటాం,
హ్మ్. హ్మ్.
పాట అయిపోయేటప్పుడు గుర్రాల మీద వెనకపోతుంటాం, డిన్ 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 అని అయిపోయింది పాట.
హ్మ్. అవునవునవును. ఆ! ఆ!
ఆ డిన్ డిన్ డిన్లో గుర్రాలు వెనకపోతాయి, ముందుకు పోయేటం ఝంజ ఝంజ అనుకుంటూ వస్తాం.
హ్మ్. హ్మ్.
<laughs> ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల సాంగ్ అయిపోవటం అంటే తమాషా కాదండి.
<chuckles> హ్మ్. హ్మ్.
ఎంత బాగుంటుందో మీరు అసలు ఇవాళ పెట్టుకొని చూడండి.
ఈ సాంగ్ మీరు నాకు ఎప్పుడో గుర్తు చేస్తే ఒకసారి నేను పెట్టుకొని చూసా. చాలా బావుంటది సాంగది. ఆ గుర్రాల మీద రావడం బావుంటది సాంగది.
నడక, గుర్ర ఆ స్టైలు, నడవటం, గీడటం, డ్యాన్స్ మూమెంట్స్ భలే అసలు.
హ్మ్.
అంటే వన్ డేలో అయిపోవటం సాంగ్,
హ్మ్.
అది ఎట్ట చేసామో మాకు తెలియదు.
అది మీ ఇద్దరిది అల్టిమేట్ కాంబినేషన్ సార్. మీరు డిస్కో శాంతి గారు అల్టిమేట్ కాంబినేషన్.
చాలా సినిమాలు చేసినాం.
ఎప్పుడైనా మాట్లాడతారా సార్ ఇప్పుడు డిస్కో శాంతి గారితోటి?
చాలా రోజులు నేను మాట్లాడి పాపం
అవునా? ఓకే. కలిసారా శ్రీహరి గారి ఇన్సిడెంట్ తర్వాత?
కలవలే, అంటే ఇక్కడ లేదు, మద్రాస్ వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది.
కలవలేదా? ఆ! హ్మ్. హ్మ్.
ఇక మేము కనపడి కనపడితే ఇక కష్టం.
ఎందు కష్టం.
అంటే నన్ను నేను నన్ను అన్నయ్య అని పిలిచేది, నేను చెల్లి అని పిలిచేది, చెల్లి అరే అమ్మ అని పిలిచేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో శ్రీహరి నేను బాగా క్లోజ్గా ఉండేటోళ్ళం, ఫ్రెండ్స్.
హ్మ్.
నన్ను అన్నయ్య అనేవాడు.
ఎన్ని సినిమాలు సార్. ఎస్‌వి కృష్ణారెడ్డి గారి సినిమాల్లో కాంబినేషన్స్ కదా మీవి.
అవును,
అండ్ సిల్క్ స్మిత గారి గురించి చెప్పండి సార్ మాకు. ఎందుకంటే ఆవిడ గురించి మాకు చాలా తక్కువ తెలుసు.
మం
అండ్ మీరు ఆవిడతో కలిసి
మంచి అమ్మాయి. నేను చాలా చాలా సాంగులు చేశాం ఇద్దరం.
హ్మ్.
కానీ అసలు ఆమెతోటి నేను సాంగులు చేయడం ఏంటో నాకు అర్థం కాదు. సిల్క్ స్మిత అంటే ఓన్లీ హీరోలతోనే చేసే ఆమె నాతో కూడా సాంగులు చేసింది.
హ్మ్. ఓహ్! అదేంటి సార్? అంటే మీరు కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్ కదా అప్పటికి.
నేను ఎప్పుడు అనుకోను అది పెద్ద ఆర్టిస్ట్ అనేది నాకు అసలు నా డిక్షనరీలోనే లేదు. నేనేంటి వాళ్ళతో చేయటం ఏంటి అనుకునేది నేను.
సిల్క్ స్మిత గారు అంటే సార్ ఇలా అని కాదు. ఎక్కువగా ఆహ్, స్పెషల్ సాంగ్స్ చేసేవారు. కానీ హీరోయిన్ కంటే కూడా ఆవిడకి అంత క్రేజ్ ఉండడానికి రీజన్ ఏంటి?
అవును.
బ అంటే ఆన్ ఆన్ స్క్రీన్ కాదు. ఆఫ్ స్క్రీన్ కూడా చాలా మంది హీరోస్
పెర్ఫార్మెన్స్, బిహేవియర్ రెండు మంచిది, చాలా మంచి ఆమె, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది.
బిహేవియర్. హ్మ్. మరెందుకు సార్ అందరూ ఆవిడకి చాలా ప్రౌడ్ ఎక్కువ అలా ప అలా చెప్తారెందుకు?
అది పిచ్చోళ్ళు చెప్తారు కొందరు.
ఓకే.
పడి పడి ఆళ్ళకాళ్ళు ఈళ్ళకాళ్ళు ముక్కి అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
చాలా క్వైట్గా షూటింగ్కి వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది.
హ్మ్.
తన పని ఏంటో తనేంటో అన్నట్టు ఉంటుంది.
ఓకే.
ఒక్క నాతోనే కొంచెం బాగుండేది. బే బాస్, కమాన్ బాస్, ఎప్పుడు వచ్చారు అని మాట్లాడేది నాతో.
హ్మ్. ఓకే. మీ ఇద్దరూ ఆహ్, కొన్ని మూవీస్‌లో కామెడీ సీన్స్ మీ ఇద్దరి మధ్యలో ఉండేది.
నేను
మీ ఇద్దరి కెమిస్ట్రీ కూడా ఆన్ స్క్రీన్ చాలా బాగా వర్కౌట్ అయ్యేది. ఆఫ్ స్క్రీన్ కూడా ఇద్దరు ఫ్రెండ్లీ ఉండేవారా మీరు సిల్క్ స్మిత గారు?
అవును, నన్ను బాగా లైక్ చేసేది, నేను బాగా లైక్ చేసేది.
ఓకే.
బాగా నాతో చాలా బాగుండేది, చాలా గౌరవం.
మీకంటే సీనియరా సార్ మేడము? ఆ! మీకంటే చాలా సీనియర్ అనుకుంటా. ఓకే. బట్ తర్వాత ఆవిడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరెలా ఫీల్ అయ్యారు? మీరు మీతో యాక్ట్ చేస్తున్న టైంలోనే కొద్ది రోజులకి మంచి హిట్స్ ఉన్నాయి మీ ఇద్దరివి. అదే మూమెంట్‌లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు ఎ ఎలా ఫీల్ అయ్యారు సార్ మీరు?
ఒక ఆత్మీయులను కోల్పోయినట్టుగా ఫీల్ అవుతాం కదా జనరల్ కదా, మంచి ఆమె కదా.
హ్మ్. హ్మ్.
నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసేది, నేను ఇంటికి వెళ్ళేవాడిని.
ఓహ్! ఇంటికి కూడా వెళ్ళేవారా?
నన్ను ఒకసారి ఏదో షూటింగ్ జరుగుతుంది మెడ్రాస్లో, చిరంజీవి గారిది ఆ సినిమా.
హ్మ్. ఓకే.
చిరంజీవి గారు రోజా అనుకుంటాను.
హ్మ్.
ఒక చెట్టు కింద పెద్ద అరుగు, దాని మీద చాలామంది నిల్చుని ఉన్నారు, పిల్లలు, లేడీసు అంతా గుంపు అంతా నిలబడి ఉన్నారు.
హ్మ్.
ఆ స్ట్రీట్లో ఉన్న తెలుగు వాళ్ళంతా వచ్చి షూటింగ్ చూస్తున్నారు. నేను రోడ్డు మీద షూటింగ్ చేస్తున్నాను.
హ్మ్.
అందులోంచి ఒక వర్డ్ వినపడ్డది నాకు, ఏ బాస్ అని. అరే ఇది సిల్క్ స్మితేనే అని చూస్తే ఆ గుంపులో ఎక్కడ కనిపించట్లేదు.
హ్మ్.
అరే అని చూసి సరే షార్ట్ చేస్తున్నా, మళ్ళీ బాస్ అని వినపడదు.
హ్మ్. ఓకే.
మళ్ళీ చూసిన ఎక్కడ బా అటు ఇటు చూశాను,
<chuckles>
ఇక్కడ బాస్ అని చేయలేపింది.